ఉన్నాయి అనుభవాలు. వాటిలో ఇంపార్టెంట్ అంటే ఒక రెండు మూడు చెప్తాను, ఏమనుకోమాకండి, నేను ఎప్పుడు మాట్లాడలేదు, స్టేజ్ పేరు ఉంది కొద్దిగా. సార్లో నాకు నచ్చే ముందు ముఖ్యంగా మూడు దాంట్లో చాలా ఓర్పుగా ఉంటారు, నాకు చాలా బాగా నచ్చుతుంది అది. నెక్స్ట్ సమస్య వస్తే కంగారు పడరు. అది నేను ఎప్పుడు చూసానంటే, సారు నేను ఒకేసారి జాయిన్ అయ్యాము నాలుగో తారీఖు జూలై రెండు వేల ఇరవై రెండున. మేము జాయిన్ అయినప్పుడు ఎలా ఉందంటే, స్పందన అనే ఒక సముద్రంలో మీ ఇద్దరం కొన్ని రోజులు ఈదాం. ఒక అప్లికేషను తహసీల్దార్ లాగిన్లో ఓపెన్ అయితే అదే జేసీ గారి లాగిన్లో ఓపెన్ అయ్యేది, కలెక్టర్ గారి లాగిన్లో ఓపెన్ అయ్యేది. అసలు మాకైతే ఊపిరి ఆడలేదు.
వీడ్కోలు సభకి ముఖ్య అతిథులు గౌరవ తహసీల్దారి కుటుంబ సభ్యులకి, డిడి గారికి, ఎక్స్ జెడ్పీటీసీ శ్రీనివాసరావు గారికి, జ్యోతి రమేష్ గారికి, మన అద్దంకి మండల ఎంఆర్ఓ ఆఫీస్ స్టాఫ్కి మరియు ఈఆర్ఓలకి, పెద్దలకి అందరికీ నా నమస్కారం. మన అద్దంకి తహసీల్దార్ గారు, నేను గత పదిహేను సంవత్సరాల నుంచి కూడా ఎంఆర్ఓ ఆఫీస్తో సంబంధాలు ఉన్నాయి. అన్ని అన్ని ఎంఆర్ఓలను చూశాను. నేను ఇప్పుడు కొత్తగా అద్దంకి మండలానికి ఎంపీపీగా ఉన్న ప్రతి విలేజ్ నుంచి ఏదో ఒక చిన్న సమస్యలు ఆన్లైన్ ఎక్కడ లేదనో రైతులు వస్తూ ఉంటారు. సరే, ప్రతిదానికి నేను ఎందుకే మీరు ఫోన్ నేను ఫోన్ చేసి చెప్తానన్నా కూడా చిన్న ఏ రైతు కొద్ది రైతు వెళ్ళినా కూడా ఎమ్మటే దానికి సంబంధించిన విఆర్ఓని పిలిపించి ఈ సమస్య ఎమ్మటే పరిష్కారం కావాలని చేసిన సందర్భాలు చాలా ఉన్నాయి. కొన్ని కొన్ని విషయాల్లో కొన్ని పనులు మాకు కాకపోయినా మేము కొంత కోపంగా వెళ్ళి కూడా ఎంఆర్ఓ గారి కాడ కూర్చున్న రోజులు ఉన్నాయి. ఆ సమయంలో కూడా ఐదు నిమిషాల్లోనే కూల్ చేసి ఇద్దరిని కాంప్రమైజ్ చేసి ఇబ్బంది లేకుండా చేసి పంపించిన సందర్భాలు చాలా ఉన్నాయి.
తహసీల్దార్గా పనిచేసి ఇక్కడి నుంచి బదిలీపై వెళ్తున్నటువంటి మన గౌరవ తహసీల్దార్ జీవి సుబ్బారెడ్డి గారికి మరియు మేడం గారికి, వేదిక మీద ఉన్నటువంటి ఎంపీపీ గారికి, డిప్యూటీ తహసీల్దార్ వారికి, ఇక్కడ విచ్చేసినటువంటి పెద్దలందరికీ మరియు మీడియా వారికి, విఆర్ఓ సోదరులకు అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఈ రోజున మనకి రెవెన్యూలో బాగా హెవీగా వర్క్ పెరిగిపోయిన విషయము అందరికీ తెలిసిందే. కానీ సార్ వచ్చిన తర్వాత ఎట్లాంటి వర్కులు జరిగినాయి అంటే డాటెడ్ ల్యాండ్స్ కానీ, అసైన్మెంట్ ల్యాండ్స్ కానీ, ఆ ప్రపోజల్స్ మొత్తము మన మండలంలో ఎక్కువ ఉన్నాయి, అవన్నీ ఇక్కడి నుంచే పోయినాయి. దాని తర్వాత కోర్టు ఫైల్స్ అయితే దాదాపుగా సార్ వచ్చినాక చాలా క్రిటికల్వి ఒక ఐదు ఫైల్స్ దాదాపు క్లోజ్ చేయించారు. అవి టౌను కానీ రూరల్ కానీ.
ఎక్స్ప్రెస్ హైవే వర్క్ అయితే అసలు తెల్లవారిపోయింది. ఆర్టీఓ ఆఫీస్లో బాపట్లకి ఎన్నిసార్లు తిరిగామో, ఎంతెంత పడ్డారో శ్రమ అంతా తెలుసు. మనకై మనం ఎంత పడ్డామో మనకంటే డబుల్ పడ్డారు సారు. దాదాపు నిద్ర లేకుండా వంతున రైతులంతా నిద్ర లేకుండా కనీసము ఫుడ్ కూడా తినకుండా వాటర్ మీద ఉంటారు సారు. ఓపిక అది అది అంత ఎఫెక్టివ్గా సార్ వచ్చిన తర్వాత ఇక్కడ మనం వర్క్ చేయటం జరిగింది. సార్తో అంటే కోపం అనేది ఎప్పుడు మనం ఎవరూ చూడలేదు, నాకు తెలిసి సార్ కోపపడటం అనేది ఎప్పుడు చూడలేదు. చాలా సౌమ్యంగా చాలా చాలా సున్నితంగా చెప్తారు ఏ విషయమైనా కానీ. వచ్చిన వాళ్ళతో కూడా మాట్లాడే విధానంలో కానీ సార్.
ఈ మా స్టాఫ్ వీళ్ళందరూ చెప్పినట్టు సారు ఎవ ఎవరికైనా విజయం నవ్వే విజయం. ముఖం ముఖం మీద నవ్వు ఉంటే ఎటువంటి పని అయినా ఈజీగా అయిపోతుంది. అటువంటి నేర్పరితనము నవ్వు ఉండి చేసినటువంటి మంచి అధికారిగా పేరు తెచ్చుకున్నటువంటి మా సుబ్బారెడ్డి గారికి ఈ ఈ మిగతా ట్రావెల్ కూడా ఇదే విధంగా ఇంకా మంచి ట్రావెల్గా జరగాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి.
On behalf of uh, Addanki Mandal people, I am very thankful to you, sir, for your services in Addanki Mandal. Thank you, sir.
అంటే మన ఎంఆర్ఓ గారికి, అలాగే మేడం గారికి, డిటి గారికి, మన సార్ గారికి, అలాగే వేదిక ముందున్న అందరికీ నమస్కారం అండి. మనకు దాదాపు ఎంఆర్ఓ గారు టూ ఇయర్స్ ఇక్కడ పనిచేసి ఉన్నారు. మన మండలంలో రైతులకు కానీ, ప్రజలకు కానీ, స్టాఫ్కి కానీ అందరికీ మ్యాక్సిమం వన్ పర్సెంట్ ఉన్నా కూడా అందరికీ పనులు చేసి మంచి పేరు సంపాదించారు సార్. అదేవిధంగా నెల్లూరులో కూడా మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పి కోరుతున్నాం సార్. ఎందుకంటే చాలామంది ఉన్నారు మాట్లాడాల్సిన వాళ్ళు. Thank you sir.
మన తహసీల్దార్ గారు సుబ్బారెడ్డి గారి గురించి మాట్లాడాలంటే గంట కావాలి, కానీ సమయం లేదు కాబట్టి రెండు నిమిషాల్లో చెప్తాను. అందరూ చెప్పింది వాస్తవంగా, ఎందుకంటే ఒక్క విషయాన్ని వందలో తొంభై మంది చెప్పారంటే అది వాస్తవమే. ఇక్కడికి వచ్చిన వాళ్ళు వందకు వంద మంది అదే చెప్పారు. ఏమని, ఎన్ని సమస్యలున్నా, ఎంత పెద్ద సమస్య అయినా, ఏ పరిస్థితుల్లోనైనా సరే ఆయన నవ్వుతూ చిరునవ్వుతూ ఉంటారని. వాస్తవం అది. ఆయన నవ్వు ఓకే, కానీ ఆయన మనసు ప్రశాంతంగా ఉంటుంది. కొన్ని కొన్ని సమస్యలప్పుడు మా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఐక్యవేదికకు సంబంధించి ఈ కమ్యూనిటీలకు సంబంధించి సోదరు మురళి గారు, అలాగే శేషగిరి నాయుడు గారు, అలాగే సింగయ్య గారు అందరూ కూడా సార్ని అభిమానంతో ఘనంగా సత్కరిస్తున్నారు.
తదుపరి విఆర్ఎస్ కేటగిరీ నుంచి గ్రామ రెవెన్యూ సహాయకుల నుంచి ఒక్కొక్కరుగా వచ్చి సార్ని అభినందించి వెళ్ళవలసిందిగా కోరుతా ఉన్నాం.
రమేష్ గారికి మరియు మన మండల కార్యాలయం డిప్యూటీ తహసీల్దార్ సుధారాణి గారికి, వారి భర్త గారికి నమస్కారం తెలియజేసుకుంటున్నాను. యాక్చువల్గా నేను ట్రైనింగ్ పర్పస్ కోసమే ఈ అద్దంకి రావడం జరిగింది. నాది ఎగ్జిక్యూటివ్ పోస్టు, ప్రజలతో మమేకమై లేదంటే ప్రజలందరితో ఉంటూ చేసే గతంలో నాకు అలవాటు లేదు. సెక్రటరియట్ సర్వీస్ ఉండటం వల్ల ప్రజలతో పెద్ద సంబంధాలు ఉండేవి కావు. ఏదన్నా ప్రపోజల్స్ కలెక్టరేట్ నుంచో లేదంటే కమిషనరేట్ నుంచో హెచ్ఓడి నుంచో సెక్రటరేట్కి వస్తే దానికి సంబంధించిన రూల్స్ ప్రొవిజన్స్ అవన్నీ చూసుకొని జీవోలు రూపొందించి వాటికి సంబంధించిన విషయం ఉంటుంది. ఎటువంటి ప్రజలు కూడా మన సెక్రటరీ తక్కువగా వచ్చేవాళ్ళు, వాళ్ళతో కూడా డైరెక్ట్గా మాకు సంబంధాలు ఉండేవి కావు. మొదటగా ఇక్కడ అద్దంకి వచ్చేటప్పుడు కొంచెం భయం వేసింది. కొంచెం అంటే రాజకీయంగా చైతన్యవంతమైనటువంటి మండలం, మనం జనాలతో తక్కువగా ఉన్నాము, లోకజ్ఞానం కూడా తక్కువే. ఎందుకంటే నేను డిగ్రీ వరకు కూడా కాముగా ఏదో చదువుకుంటున్నామా అని నేను ఉండేవాడిని. డిగ్రీ వరకు కూడా పెద్దగా ఏం తెలిసేది కాదు. చిన్నప్పటి నుంచి కూడా కొంచెం కష్టం తెలుసు కాబట్టి మా నాన్నగారిది కూడా వ్యవసాయ ఫ్యామిలీ. అరక అంటే వ్యవసాయం మనందరికీ తెలిసిందే. ఒక అరక రెండు ఎద్దులైతే మా నాన్న వెనక మూడు ఎద్దులాగా పనిచేసేవాడు. లో ఒక్క ఏలు ముద్ర అనమాట. ఏం నేనేం చదువుతున్నానో కూడా తెలిసేది కూడా కాదు. ఎక్కడో చదువుతున్నాడులే, ఏదో చేస్తున్నాడులే, మా వాడు ఏదో గొప్పోడు అనుకోని అవుతాడులే అనుకోని ఉంటాడు తప్ప ఏం చదువుతున్నాను ఎక్కడ చదువుతున్నాను అనేది కూడా తెలియదు. ఎటువంటి అంటే మండలంలో బయటకు వచ్చి తిరిగినవాడు కాదు. లేదంటే ఒక వంద రూపాయలు ఉంటే దాంట్లో ఒక పది రూపాయలు ఖర్చు పెడితే ఆ తొంభై రూపాయలు చిల్లర కూడా తెలిసేది కాదు. అంతటి అంటే తక్కువగా జ్ఞానం ఉండేది అటువంటి మా నాన్న మా నాన్నగారిది. తర్వాత మా మా అమ్మగారు కూడా ఎప్పుడు పొలం గడ్డి అటువంటి బర్రెలు అటు పొలం ఉండేది తప్ప ఎటు తక్కువగా అనమాట తిరిగేది. అటువంటి వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చాము. రైతుల బాధలు తెలుసు. మా ఇప్పటికి కూడా మా మా మండలం సంబంధించి మా విలేజ్ సంబంధించి కూడా ఎన్నో రెవెన్యూ సమస్యలు అంటే రైతు అంటే ఇప్పుడు అభివృద్ధి చెందిన లేదంటే అవేర్నెస్ ఉన్న మండలాల్లో అయితే అందరూ రిజిస్ట్రేషన్ చేసుకోవడం కానీ పాస్ పుస్తకాలు ఆన్లైన్ అడంగులు ఇవన్నీ చూసుకుంటూ ఉంటారు. కానీ వెనుకబడిన ప్రాంతంలో కాబట్టి ఆ తండ్రి చనిపోతే కొడుకు వేసుకుంటాడు, వాళ్ళు వేసుకుంటారు, వాళ్ళ తర్వాత వాళ్ళు వేసుకుంటారు. కానీ దానికి సంబంధించిన డాక్యుమెంట్లు కానీ ఎటువంటి ఉండేవి కాదు. ఇప్పటికి కూడా మా ఊర్లో అసలు డాక్యుమెంట్ అనే ఉండవు. ఒకరి తర్వాత ఒకరు వేసుకోవటం అది ఎక్కడ పోద్దులే అనుకుంటూ ఉంటారు తప్ప దాని సరైన డాక్యుమెంట్ కూడా ఉండేది కాదు. అటువంటి ఇప్పుడు మేము చేసుకుంటే ఎంతో కష్టం. ఆ బాధ నాకు తెలుసు కాబట్టి ఎవరన్నా వచ్చినా కూడా ఏ ఏ ఎప్పుడైనా కూడా ఒక సమస్య ఉందంటే పరిష్కారం దాని పక్కనే ఉంటుంది. లేదా మనం పరిష్కరించే శక్తి కూడా లేకపోయినా వచ్చిన వ్యక్తి మనం చేంజ్ అయ్యామంటే మనం అంటే మనం ఆ ప్లేస్లో ఉండి అతను ఈ ప్లేస్లో ఉంటే మనం ఏం అతని నుంచి ఆశిస్తాము. సపోజ్ ఒక రైతు వచ్చాడు అనుకోండి, మనమే రైతు ప్లేస్లో ఉండి మనం తహసీల్దార్ గారి నుంచి మనం ఏం కోరుకుంటున్నాము అంటే ఏ ఏ విధమైన రెస్పాన్స్ కోరుకుంటున్నాము, ఏ విధమైన ఆన్సర్ కోరుకుంటున్నాము అనే సింపుల్ టాపిక్ ఏమైనా ఉంటే దానికి దానికి తగ్గట్టే.
దయచేసి అందరూ వచ్చి ఒక ఆర్డర్లో నిలబడవలసిందిగా కోరుతాము.